సత్యసాయి జిల్లా పుట్టపర్తి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో విధులలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన అనేక అవార్డులను సొంతం చేసుకున్న పోలీస్ జాగిలం శాండీ ప్రభుత్వ లాంఛనాలు నడుమ పదవీ విరమణ చేసింది. జిల్లా ఎస్పీ మాధవరెడ్డి జాగిలాన్ని గౌరవ సన్మానం చేసి శాండీ సేవలను కొనియాడారు. ఈ పోలీస్ జాగిలం గత 11 సంవత్సరాలు హ్యాండ్లర్ చేన్నప్ప నాయక్తో కలిసి వీఐపీ, వీవీఐపీ విధులను సమర్థవంతంగా నిర్వహించింది. 2015లో జరిగిన గోదావరి పుష్కరాలలో శాండీ తన విధులను విజయవంతంగా నిర్వహించి అధికారుల మన్ననలు పొందింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగిన పలు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో తన విధులను డెమో రూపంలో ప్రదర్శించి అనేక అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో తన విధులను సమర్థవంతంగా నిర్వహించి విశేష సేవలు అందించింది అని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖలో పలు డిపార్ట్మెంట్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ బిల్డింగ్.